Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ వచనం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారికి కలిగిన శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు మొరపెట్టాలి? ఎందుకు శ్రమలు కలుగుతాయి? నేను ఇంత నీతిగా నేను బ్రతుకుతూ ఉంటే నాకెందుకు ఇన్ని శ్రమలు వస్తున్నాయి? నేను ఎందుకు మొరపెట్టాలి అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఎవరికి శ్రమలు కలుగుతాయంటే లోకమునకు వేరుగా జీవించే వారికి, యేసుక్రీస్తు వారి యొక్క ఆజ్ఞలను పాటించే వారికి, ఆయన మార్గములో నడిచే వారికి తప్పకుండా శ్రమలు కలుగుతాయి ఈ లోకములో. అయితే మనము మొరపెట్టేటువంటి అనుభవాన్ని కలిగి ఉండాలి. ఈరోజు ప్రార్థనకు సమయం లేదు చాలామందికి. పాటలు వింటున్నారు, వాక్యాలు వింటున్నారు, యూట్యూబ్లు చూస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ మొరపెట్టేటువంటి, ప్రార్థించేటువంటి పరిస్థితి చాలామంది కోల్పోతూ ఉన్నారు. ప్రార్థన ఆత్మని అనేకులు కోల్పోతూ ఉన్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. మరి వాగ్దానం చూస్తున్నటువంటి నీవు, నీకు కలిగిన ఏ శ్రమైనా సరే, ఎటువంటి శ్రమైనా సరే, వైద్యులు ఇక కష్టం అన్నారా పర్వాలేదు, ఇక వీరు బాగుపడడము అసంభవం అన్నారా పర్వాలేదు, వీరు ఇక ముందుకు వెళ్ళడము కుదరదు అని అంటూ ఉన్నారా పర్వాలేదు, అయినా కూడా నీవు ఎప్పుడైతే ప్రభువుని మొర్ర పెడతావో, నీతిగా జీవిస్తూ ఉంటావో, ఖచ్చితముగా నీ మొరను ఆయన ఆలకించేటువంటి దేవుడు. నీకు కలిగిన ప్రతి శ్రమలో నుండి ఆయన విడిపిస్తాను అని వాగ్దానమిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మాట తప్పని దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, జీవము కలిగిన దేవుడు మనకు ఇస్తున్న వాగ్దానం ఇది. దయతో జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయమైనా సరే, ఏ పరిస్థితి అయినా సరే మొరపెట్టేటువంటి అనుభవాన్ని నీవు కలిగి ఉంటే ఆ ప్రతి శ్రమ నుండి ఆయన నీకు విడుదల కలిగించి నిన్ను సాక్షిగా నిలువబెడతాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో మొరపెడుతూ ఉన్నావా? నీ గదిలో మొరపెడుతూ ఉన్నావా? తలుపు వేసుకొని ప్రార్థించేటువంటి అనుభవం ఉందా ప్రియ దేవుని బిడ్డ? పరిశుద్ధమైనటువంటి స్థలములో అనేకుల భక్తుల గుంపులో చేరి చక్కగా దేవుని మొరపెట్టేటువంటి అనుభవం ఉందా? జాగ్రత్తగా గమనించండి. నీవు మొరపెడితే ఆయన వినేటువంటి దేవుడు. నీ కన్నీటిని చూసి ఈ లోకంలో ఉన్న మనుష్యులు సంతోషపడొచ్చేమో, కానీ నీవు కన్నీరు విడిస్తే నీ తండ్రి తట్టుకోలేరు. ప్రియ దేవుని బిడ్డలారా, తన స్వహస్తములతో చెక్కుకున్నటువంటి నీ దేవుడు సృష్టికర్త తట్టుకోలేరు నీవు మొర్ర పెడితే. నువ్వు మొరపెడుతూ ఉన్నావా? ఆగిపోయి ఉన్నావా? ఇక నాకు ఈ శ్రమలు అలవాటే, నాకు ఈ కష్టాలు అలవాటే, నా జీవితంలో ఎప్పుడు కూడా నేను సుఖం అనుభవించలేదు, నాకు ఇవన్నీ అలవాటైపోయాయని ఒకవేళ నువ్వు ప్రార్థన చేయకుండా ఆగిపోయి ఉన్నావేమో, దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నారు. మరలా తిరిగి ప్రార్థన ప్రారంభించు, మరలా మొరపెట్టడం ప్రారంభించు. దేవుడు నీ మొరను విని ప్రతి శ్రమలో నుండి నీకు విడుదల కలుగు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు విడుదల పొందుకున్నట్లయితే అనేకులకు నీవు ప్రభువుని పరిచయం చేయగలవు. నీవు విడుదల పొందుకొని నీ గిన్నె నిండి పొర్లితే అనేకులు దీవించబడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అలాగే శ్రమల్లోనే ఉంటే కాదు కదా, శ్రమల్లో నుంచి విడుదల పొందాలి. అనేకులకు అనేకులు ఎదుట సాక్షులుగా ఉండాలి. అనేకులను శ్రమల్లో నుండి, భయంకరమైనటువంటి అగ్నిలో నుండి వారిని కొంతమందినైనా మీరు కూడా బయటకు లాగాలని ప్రభు యొక్క ప్రణాళిక ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ శ్రమలు ఎందుకు దేవుడు పర్మిషన్ ఇచ్చాడు అని అంటే, మీరు మొరపెట్టినప్పుడు, విడుదల పొందినప్పుడు అనేకులకు మీరు కూడా చెప్తారనే ఉద్దేశంతో ఆ శ్రమలను దేవుడు అలౌ చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మొరపెడుతూ ఉన్నారా? లేదా కష్టాలకు అలవాటు పడిపోయి మా జీవితం అంతా మా జీవితం అంతా ఇదే పరిస్థితి అని అలాగే ఆగిపోయి ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డారా, మొరపెట్టండి, ప్రార్థించండి. మోకాళ్ళ ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, కన్నీటి మొర ప్రభువుకి చేద్దాం. ప్రియ దేవుని బిడ్డారా, చేసి మనము శ్రమల్లో నుంచి విడుదల పొందుకుందాం. అన్నిటికంటే పెద్ద శ్రమ దినం ఉంది కదా, ఆ శ్రమ దినమున మనం తప్పించుకోవాలనంటే ప్రార్థనలు, యాచనలు, ప్రభువారు యేసుక్రీస్తు వారి లోకంలో మానవుడిగా సృష్టికర్త అయినటువంటి దేవుడు ఎలాగా చేశారో మనము కూడా, మీరు కూడా ఆ విధంగా చేయాలని ప్రభు యొక్క ప్రణాళిక ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నీతిమంతులారా, పరిశుద్ధులారా, పవిత్రులారా, దేవుని ప్రజలారా, మొరపెట్టండి, దేవుడి కార్యాలు చేస్తారు. ప్రతి శ్రమలో నుండి విడుదల మీకు కలిగిస్తారు. ప్రార్థన చేస్తాను మీ కొరకు. ప్రార్థనలో ఏకీభవించండి. ఏ శ్రమ ఉందో, ఏ వ్యాధి ఉందో, ఏ పరిస్థితి ఉందో ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ బిడ్డలు నాయన నీతిగా బ్రతుకుచూ ఉండగా అన్యాయము చేయలేక, అయ్యా తండ్రి అక్రమముగా సంపాదించలేక బిడ్డలు నాయన ఎన్నో శ్రమలు అనుభవిస్తూ ఉన్నారయ్యా. సహాయము చేయండి ప్రభువా. వారి అవసరాలను, కొరతలను తీర్చమని అడుగుచూ ఉన్నాను నాయన. నీవే సహాయము చేయగల దేవుడు, విడిపించగల దేవుడు నీవు నాయన. నీవే నీ బిడ్డల పక్షముగా యుద్ధమును చేసి, మీ బిడ్డల పక్షముగా తీర్పు తీర్చి, మీ బిడ్డల పక్షముగా మీరు నిలువబడి అయా బిడ్డలకు నాయన విడుదల కలిగించమని, శ్రమల్లో నుండి విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఇశ్రాయేలీయులను సముద్రములాంటి శ్రమ వచ్చినప్పుడు, శత్రువులు తరుముచున్నప్పుడు విడిపించిన దేవుడు మీరే కదా తండ్రి. అగ్నిలో వేయబడినప్పుడు కాపాడి విడిపించిన దేవుడు నీవే కదా నాయన. సింహముల బోనులో వేసినప్పుడు అయ్యా కాపాడినటువంటి దేవుడు నీవే కదా తండ్రి. అయ్యా మరణ శాసనమును వ్రాపించినప్పుడు శాసనమును త్రిప్పివేసిన మా దేవుడవు నీవే కదా ప్రభువా. మీ బిడ్డల పక్షముగా అయ్యా శ్రమల నుండి విడుదల కలిగించి బిడ్డలకి సంతోషమును, సమాధానమును, సాక్షి జీవితమును దయచేసి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.